ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ సమాజ్ కార్యాలయంలో అఖిల భారత రజక రిజర్వేషన్ సమితి కన్వీనర్, జాతీయ కన్వీనర్ అన్న నడిమింటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. త్వరలో జరగబోవు పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి అన్ని బీసీ కుల సంఘాలది మనం ఎలా ముందుకెళ్దాం, మన భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, నియోజకవర్గాల వారీగా మనం ఏ విధంగా కుల సంఘాలను మోటివేట్ చేయడం, ప్రజా సంఘాలతో ఏ విధంగా కలుద్దాం, ఈ తదితర విషయాలపై చర్చించడానికి ఈరోజు మనం బీసీ సమాజ్ కార్యాలయంలో చిన్న రౌండ్ టేబుల్ సమావేశం నాకు ఏర్పాటు చేసుకున్నాం. దానికి సంబంధించి అన్నగారు కొన్ని విషయాలు మాట్లాడతారు.
అందరూ నమస్కారం. నా పేరు నడిమింటి శ్రీనివాసు, ఎన్డీఆర్ఎస్ జాతీయ కన్వీనర్. ముఖ్యంగా ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మామనార్ పార్లమెంట్ స్థానాన్ని బీసీలకు కేటాయిస్తే బలంగా డిమాండ్ చేస్తాం. ఎందుకు చేయాల్సి వచ్చింది పరిస్థితి మాకంటే, ఈ దేశంలో రాజ్యాంగ చట్టాలు ఏర్పడిన తర్వాత, పార్లమెంట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత 13 సార్లు ఎన్నికలు జరిగితే 10 సార్లు అగ్ర కులాలకు ఇవ్వడం జరిగింది పార్లమెంట్ స్థానాన్ని. కేవలం 3 సార్లు మటుకు బీసీలకు ఇవ్వడం జరిగింది. మేము అడుగుతుంది ఏంటంటే, రాష్ట్రంలో దేశంలో 55 నుంచి 60% మా వాటా మేము అంటున్నాం, బీసీ జనాభా అధికం అంటున్నాం, ఎస్సీఎస్టీలకి 80% అని చెప్తున్నాం. మాకెందుకు సీట్లు రావు? బీసీలకు మీరు ఒక్కటే ఒక మాకు సంకేతం నేర్పుతున్నారు. ఏమని నేర్పింది అంటే, బీసీలు మీకు ఇస్తే గెలవరు. 55% ఉన్న బీసీలు 15% కలిసి ఎస్సీఎస్సీ కలిసి 80% అయినా మేము ఎందుకు గెలవట్లేదు? 102% ఉన్న రెడ్డిలు అగ్రకులాలు ఎందుకు గెలుస్తూ ఉన్నాయి? ఒక్కసారి బీసీ సమాజం ఆలోచన చేయాలి. మన పైన దాడి ఎట్లా చేస్తున్నారు వాళ్ళు? మొదటి నుంచి మనకి ఏం నేర్పుతున్నారు? మనకు మీరు పనికిరారు, మీరు కేవలం ఓటు బ్యాంకులు ఇస్తే కానీ మాకేంటని చెప్పి చెప్తున్నటువంటి మాట ఎంతవరకు కరెక్ట్ అనేది బీసీ సమాజాన్ని ఎలా మీ ద్వారా అడుగుతుంది. కారణం ఒకటేంటంటే, బీసీల ఎక్కడైనా మనం ఎదురలేస్తాం. హక్కుల కోసం ఉద్యమం చేస్తున్నాం. ఏ హక్కుల కోసం ఉద్యమం చేస్తున్నాం? ఏ కుల సంఘానికి ఆ కుల సంఘానికి హక్కుల కోసం ఉద్యమం చేస్తున్నాం? ఇది కాదు. మనకు బాధ్యత అయినటువంటి నాయకుడు లేకపోతే, పార్లమెంటు వ్యవస్థలో మన గురించి మాట్లాడే వ్యక్తి మనకు లేకపోతే, మనం మాట్లాడిన మాటలు చేస్తున్న చేతులు ఎక్కడి వరకు వెళ్తారని చెప్పి ఒకసారి ఆలోచించాలి. అందుకే ఒకటి కోరుతున్నాం, ఉమ్మడి మామనార్లో చాలా సంవత్సరాలుగా బీసీలు అనేక పోరాటాలు చేశాం. ఇటు తెలంగాణ ఉద్యమం మొదలు కూడా అనేక సంఘాలుగా ఏర్పడి తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించడానికి కేసీఆర్ గారు కూడా మనం చేసింది ఏంది? 26%, 22% కుదించడం జరిగింది. స్థానిక సంస్థలు ఆయన మనకు వాటా సరిగ్గా ఇవ్వట్లేదు. ఉద్యోగ రంగంలో సరిగ్గా వాటా లేదు. వ్యాపార సంఘంలో వ్యాపారాల దొరికి వస్తే బీసీలు కనుక 1 లక్ష రూపాయలు లోన్ తీసుకోవడానికి బ్యాంకుకి వెళ్తే నానా యాతన పెడతా ఉన్నారు. మరి బీసీలు ఎట్లా చైతన్యం కావాలి? ఎట్లా ఆర్థిక పరిపుష్టి కావాలి? మా కోసం మాట్లాడితే వేల కోట్లు, వందల కోట్లు, 1000 కోట్లను ప్రకటిస్తారు. పేపర్లో డబ్బులు ఉంటాయి, కాగితాల్లో డబ్బులు ఉంటాయి, కానీ బ్యాంకుల్లో డబ్బులు ఉండవు. బీసీ నాయకులు కనుక వెళ్ళి అడిగితే ఏ కులమైనా సరే అండి, వాళ్ళకు లోన్లు అందుబాటులో రావు, ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి కట్టరని చెప్తారు. ఈ వందల కోట్లు వేల కోట్లు వీళ్ళకి ఎట్లా ఇస్తున్నారు, మాకు కనీసం 1,00,000 రూపాయలు ఎందుకు ఇవ్వట్లేదని సమాజాన్ని మనం అడుగుతున్నాం. అదే కాదు, ఇంకొకరు కూడా ఏం అడుగుతున్నాం అంటే మహబూబ్నగర్ పార్లమెంట్ ఉన్నటువంటి 7 సెగ్మెంట్లలో కూడా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం. 40-45 మండలాలు, 50 మండలాలు దాకా ప్రతి మండల కేంద్రంలో కూడా మనం బీసీ సమాజ సమస్త కులాన్ని నిధులు కార్యక్రమం తీసుకున్నాం. దీంట్లో యాదవులు, ముదిరాజులు, మున్నూరు కాపులు, రజక, సాయిబొమ్మన, ఒడ్డెర, పద్మశాలి, ఎన్ని కులాలు అయితే ఉన్నా అన్ని కులాలు నిధులు నిలిపే కార్యక్రమం తీసుకున్నాం. అందుకే మేము మీ ద్వారా కోరుతుంది ఏంటంటే బీసీల ద్వారా నిధులు లేవండి, మన హక్కుల కోసం ఉద్యమం చేస్తా ఉన్నాం. మన హక్కులు సాధించుకోవడానికి మనకంటూ ఒక శాసనకర్త మనకు ఉండాలి, పార్లమెంటు చట్టసభలో మనవాడు కూడా ఉండాలి. అది కూడా ఎవరు ఉండాలి? బీసీ సమాజం పట్ల అవగాహన ఉండి, బీసీ కులాల పట్ల అవగాహన ఉండి, బీసీల జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిఘటించే వ్యక్తి మనకు కావాలని మనం కోరుతా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నాం. మహబూబ్నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్, ఇతరత్ర పార్టీలను మేము ఒకటే కోరుతుంది ఏంటంటే బీసీలకు అవకాశం కల్పించండి. 85% 60% అని మేము చెప్తున్నాం కదా, ఈ శాతం ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఎందుకు టికెట్లు కేటాయించట్లేదు? ఆర్థిక అంశం అంటున్నారు కదా, ఆర్థిక అంశాలు మాకు అక్కర్లేదు, మేము ఓటు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటేస్తాం. అసలు డబ్బులు ఎవరు నిలిపి మాకు ఏమని డబ్బులు ఎవరిని అడిగాడా? బీసీ సమాజాన్ని ఒక పని చేశారు మీరు ఏంటంటే సంఘాలుగా మమ్మల్ని విడగొట్టి తాగుబోతులను తయారు చేశారు మీరు. ఎన్నికలు రాగానే ముందు మీకు మందు కావాలన్నా డబ్బులు కావాలన్నా అంటారు. ఎన్ని కాదు, అది కాదు మాకు కావాల్సింది, మాకు కావాల్సింది మా హక్కులు కావాలి. బీసీలు చేస్తుంటే అన్యాయం. ఇప్పుడు కూడా మేము అడుగుతున్నట్టు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ అసలు మాకు చట్టసభలో వాటలేదు. రాజకీయ రిజర్వేషన్ అడుగుతున్నాం మేము. ఆయన అంబేద్కర్ మహాశయుడు మరి మా గురించి ఎందుకు మర్చిపోయిండో మాకు తెలియదు, కానీ బీసీలకు పార్లమెంటులో కానీ అసెంబ్లీలో కానీ చట్టసభలో మాకు వాటా ఇచ్చింటే ఇలా ఉమ్మడి పాలమూరు జిల్లాలో 14 సీట్లు ఉన్నటువంటి దాంట్లో మాకు 6 నుంచి 7, 8 సీట్లు మాకు వచ్చేటివి కదా. ఇట్లా రాష్ట్రం మొత్తం తీసుకుని అనేక మంది బీసీలు ఉండేవాళ్ళు. ఇలా బీసీలు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేవాడు. కానీ ఏం జరుగుతూ ఉంది? బీసీల గురించి మాట్లాడరు, బీసీ మంత్రులు మాట్లాడరు, బీసీలో ఎదుగుతున్నటువంటి నాయకులు కూడా మాట్లాడలేక భయపడుతున్నారు. బీసీల పేరు చెప్పుకొని రాజకీయంగా ఎదిగింది మీరు, కానీ ఎదిగిన తర్వాత బీసీలు మీకు అక్కర్లేదు. ఎందుకంటే ఎదిగిన తర్వాత అనేక సమూహాలు మీకు కలుస్తున్నాయి కాబట్టి ఇది తప్పని చెప్పడానికి ఇలా బీసీ సమాజ్ శ్రీనివాస్ గారు వివిధ సంఘ నాయకులతో కలిసి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాం మేము? ఒకటంటే సమస్త బీసీ జనాన్ని ఒకటే కొడుతున్నాం. 126, 150 కులాలు వద్దంటే కలుపుతా ఉన్నటువంటి కులాలను కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీలారా నిద్రలేవండి, మన హక్కుల కోసం ఉద్యమం చేద్దాం. రాజకీయంగా మనం వాటా తీసుకోకపోతే, రాజకీయంగా మన హక్కులు మనం అడగకపోతే ఏ హక్కులు అడుగుతాం మనం? అందుకే స్పష్టంగా సమాజాన్ని నిద్రలేపే కార్యక్రమం తీసుకున్నాం. 7 అసెంబ్లీ సెగ్మెంట్లు తిరుగుతాం, అన్ని కులాలను కూడా సమీకరిస్తాం. సమీకరించు బోధించిన శాస్త్రాన్ని ఖచ్చితంగా మేము పాటింపజేస్తాం. మిగతా కులాలను కూడా కలుపుకుంటాం. నాయబ్రాహ్మణులు, రజకులు, పద్మశాలులు, వడ్డర్లు, ఏ కులం వచ్చినా పోయే సంఘం ఏ సంఘాలు వచ్చినా కూడా కలుపుకొని ఉంటారు. మేమే వెళ్ళి కలుస్తాం. ఇకనైనా నిద్రలేద్దాం. పాలమూరుకు బీసీలు అన్ని పార్టీలు కూడా మళ్ళీ ఒకటి అడుగుతున్నాం, అన్ని పార్టీలు కూడా బీసీలకు కేటాయించండి. మా హక్కులు మీరు కాలరాస్తా ఉన్నారు.
మేము ఎక్కడైనా వెళ్ళి మాట్లాడడానికి అవకాశం లేదు మాకు. ఎన్ని సంవత్సరాలుగా బీసీ మంత్రులు ఏమైతే తిరుగుతారో వాళ్ళు తొక్కే పని చేస్తారు మాకు. కాబట్టి మాకు మా స్థితిగతులు, జీవన విధానం బీసీలకు తెలిసినటువంటి వ్యక్తులు మీరు పార్లమెంట్కి పంపితే మా గురించి, మా కుటుంబాల గురించి, మా యాతన గురించి మాట్లాడతారు. కానీ ఎవరో రాజకీయ నాయకుడు డంపు చేస్తే వచ్చినటువంటి వ్యక్తి ఆయన మాకు బీసీ కాదు. సమాజం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి, సమాజం పరిచయం ఉన్న వ్యక్తులకి అన్ని పార్టీలు కూడా అటువంటి వ్యక్తులు టికెట్ ఇవ్వడానికి కోరుతా ఉన్నాం తప్ప ఎవరు ఢిల్లీకి వెళ్ళొస్తారు, హైదరాబాద్కి వెళ్ళొస్తారు, శంషాబాద్కి వెళ్ళొస్తారు, ఇక్కడ ఉంటున్నారు, మళ్ళీ ఎంపీ అయిపోతుంది, అటువంటి వాళ్ళకు వద్దు. స్థానికులకు, స్థానిక సమస్యలు తెలిసిన వారికి, పాలమూరు బిడ్డలకే మీరు సీట్లు ఇవ్వండి. అందుకే మేము డిమాండ్ చేస్తాను. ఆ డిమాండ్ మీద కట్టుబడిన సంఘాలుగా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తామని చెప్పి మా సమస్త బీసీ సమాజాన్ని మీ ద్వారా దండం పెట్టి నమస్కారం పెట్టి చెప్తున్నాం. బీసీల ఇక్కడ నిద్రలేవండి, మన హక్కుల కోసం ఉద్యమం చేస్తాం, సమస్త బీసీ హక్కుల కోసం. ఇందులో వర్గాలు, కుల వర్గీకరణ లెక్కసిని మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఈ పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఒకసారి నిద్రలేస్తామండి. మన వారికి, మనం అనుకున్న వారికి, మన సామాజిక రుగ్మత తెలిసిన వాడిని మనం ముందుకు నడిపించే కార్యక్రమం చేసుకుందామని మనం చేస్తున్నాం.
మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని జై బీ సమాజ్, జై బీ సమాజ్, జై పూలే, జై పూలే, జై పూలే.
బీసీలకు కేటాయించాలి. జై బీసీ సమాజ్. జై బీసీ సమాజ్. జై పూలే, జై పూలే, జై పూలే.